BJP కూటమిలో నితీష్, కానీ చంద్రబాబుని ఎందుకు ఎన్డీఏ దగ్గరికి రానివ్వట్లేదు? అంటే గతాన్ని ఇంకా మర్చిపోలేదా, లేకపోతే ఆయన అవసరం లేదని భావిస్తుందా?
గతాన్ని మర్చిపోకపోతే నితీష్ ఎట్లా తీసుకుంటారు? అసలు గతాన్ని ఎప్పటికప్పుడు మర్చిపోతారు.
చంద్రబాబునండి, chandrababu.
రాజకీయ అంటే ఎవరి విషయంలోనైనా రాజకీయ నాయకుల విషయంలో గతాలు గుర్తుంచుకోరు.
ఓకే,
అంత పట్టింపులు ఏమి ఉండవు.
వర్తమానమే.
సో ఎప్పటికప్పుడు అవసరమే. సో అందువల్ల నితీష్ కుమార్కు తలుపులు మూసే ఉంటాయన్నారు కదా. ఇప్పుడు సుశీల్ కుమార్ మోడీ అంటున్నాడు BJP నాయకుడు, అసలు రాజకీయాల్లో తలుపులు అసలు ఉండనే ఉండవు అని. సో తలుపులు మూయడం తర్వాత సంగతి. ఇప్పుడు అమిత్ షా అన్నాడు, Chandrababu Naidu doors are close అన్నాడు. సో అసలు డోర్సే ఉండవు పాలిటిక్స్లో, క్లోజ్ ఎక్కడిది? ఎవరైనా పోచారని రావచ్చు కదా.
అవును
సో అందువల్ల అక్కడున్న స్థానిక పరిస్థితుల వల్లే తప్ప పాత కోపాలు ఉంటాయి. చంద్రబాబు నాయుడు మోడీ పర్సనల్గా తిట్టాడు. రాజకీయ నాయకులు అవన్నీ ఏవీ పెట్టుకోరు. వాళ్లకు ఎన్నికల్లో కలిసి రావడం తప్ప ఇంకో ఫ్యాక్టర్ ఉండదు. మనం చూడలేదా దేశమంతా
అవును,
విజయమని తిట్టిన వాళ్ళు ఇప్పుడు జగన్ ప్రభుత్వంలో మంత్రులుగా లేరా?
ఎస్,
సో కేసీఆర్ తిట్టిన వాళ్ళు కేసీఆర్ క్యాబినెట్లో మంత్రులుగా లేరా? మనం చూడలేదు ఇవన్నీ. ఒక పార్టీని ఒక నాయకుడిని భయంకరంగా తిట్టి తెల్లారి పొద్దున ఆ పార్టీలో చేరరా?
అవును,
ఎంతమంది చూడలేదు మన రాజకీయ నాయకుల్ని. రాజకీయ నాయకులు అంటేనే అది కదా. అందువల్ల అది ఇష్యూ కాదు. ఇష్యూ ఏంటంటే బీహార్లో BJPకి బలం లేదు. బలం 20% మించి ఎప్పుడూ రాలేదు. సో అక్కడ 40 లోక్సభ సీట్లు ఉన్నాయి. సో ఆడ 40 సీట్లలో ఆర్జేడీ, జేడీయూ, కాంగ్రెస్ కలిస్తే BJPకి చాలా కష్టం. సో తన వ్యతిరేక శిబిరంలో ఎంపీ సీట్లు పోవడాన్ని BJP భరించలేకపోతుంది. అందువల్ల నితీష్ కుమార్ సహకారంతో BJP తన బలాన్ని పెంచుకోవాలి అన్నది ఆలోచన. సో అందువల్ల ఆ ఆలోచనలో భాగంగా నితీష్ కుమార్తో మళ్ళీ కలిశారు. andhrapradesh కి వచ్చే వరకు BJPకి ఒక 1% ఓటింగు. సో వైసీపీ, tdp ఇద్దరు రెండు పార్టీలు BJPకి సపోర్టే. రెండు పార్టీల ఎంపీలు కలిసి BJPకి ఓటేశారు. మీరు పార్లమెంట్లో ఓటింగ్ ప్రక్రియ తీయండి, వైసీపీ tdp గత 5 ఏళ్లలో ఒకే రకంగా ఓటేశారు, తేడా ఏమీ లేదు. BJP పైన అవిశ్వాస తీర్మానంలో ఇద్దరు మద్దతు ఇచ్చారు, రాష్ట్రపతి ఎన్నికల్లో ఇద్దరు మద్దతు ఇచ్చారు BJPకి, ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఇద్దరు మద్దతు ఇచ్చారు.
అవును,
దాదాపు ప్రతి బిల్లు పైన వైసీపీ tdp ఒకే రకంగా ఓటేశారు పార్లమెంట్లో. మనకి andhrapradesh లో కొట్లాట, ఢిల్లీలో కొట్లాడే లేదు. వాళ్ళు 25 మంది ఎంపీలు ఒకే రకంగా.
అవును,
అందువల్ల BJPకి 25 మంది ఎంపీలు andhrapradesh లో ఎలాగూ ఉన్నారు.
వాళ్ళు గెలవాల్సిన అవసరం లేదు andhrapradesh లో.
హ్మ్.
వైసీపీ గెలిచినా tdp గెలిచినా కట్టకట్టుకొని andhrapradesh చెందిన 25 ఎంపీలు bjpకి మద్దతు ఇస్తున్నారు, ఇస్తారు కూడా.
హ్మ్.
వాళ్ళకి andhrapradesh ప్రయోజనాలతో సంబంధమే లేదు, ప్రత్యేక హోదా రావాల్సిన అవసరం లేదు, విభజన హామీలు రావాల్సిన అవసరం లేదు. ఏ వచ్చారని 5 ఏళ్ళుగా మద్దతు ఇస్తున్నారు.
హ్మ్.
జగన్ chandrababu ఏం చేశారని bjp మద్దతు ఇచ్చారు చెప్పమనండి.
అవును.
bjp మద్దతు ఇవ్వడానికి ఆయన కేసులు ఉన్నాయి, ఈయన కేసులు రావద్దు, అంతే లెక్క. సో ఈయన మీద కూడా ఇప్పుడు కేసులు ఉన్నాయి, ఈడీ నోటీస్ ఇచ్చే స్కిల్ కేసు పైన.
హ్మ్.
సో కేసుల కొరకు మోడీతో స్నేహం అందరూ తెలిసిందే కదా ఇది.
అవును.
సో అందువల్ల ఇక్కడ andhrapradesh లో ఎలాగూ 25 మంది ఎంపీల మద్దతు ఉంది. ఇప్పుడు ఏదో ఒక పార్టీతో కలవడం కన్నా 25 మంది ఎంపీల మద్దతు బెటర్ కదా అని.
హ్మ్.
అలాగే ఇక్కడ ఏదో ఒక పార్టీ బలహీన పడితే భవిష్యత్తులో ఆ స్పేస్ తాము ఆక్రమించవచ్చన్నది bjp లక్ష్యం.
ఓకే.
ఏదో ఒక పార్టీని ఇంకా క్లియర్ చెప్పాలంటే తెలుగుదేశం బలహీన పడితే అని.
హ్మ్.
దీర్ఘకాలంలో tdp వీక్ కావాలనేది bjp కోరుకుంటుంది. అందుకొరకు tdp తో కలవడానికి వెనకాడుతుంది. కానీ దీర్ఘకాలంలో bjp tdp దెబ్బతింటే bjp పెరగడం సంగతి తర్వాత. ఇప్పుడు ఏం సంగతి?
అవును.
ఇప్పుడు అసలు bjpకి ఒక్క సీట్ రాకపోతే ఎట్లా అనే ఆలోచనలో tdp తో కలవాలి అని.
హ్మ్.
అందువల్ల ఆ కన్ఫ్యూజన్లో ఉన్నారు. tdp షార్ట్ టర్మ్ లక్ష్యాలతో కొరకు చూస్తే తక్షణం కొన్ని ఎమ్మెల్యేలు ఎంపీలు కావాలంటే tdp తో కలవాలి. లాంగ్ టర్మ్లో తాము బలం పెరగాలంటే tdp తో కలవద్దు అనే ఆలోచనలో డైలమాలో bjp ఉంది.
హ్మ్.
ఎలాగో వైసీపీ tdp 25 మంది మనకే కదా మద్దతు, ఎందుకు ఎవరో ఒక్కరితో కలవడము, ఎవరు గెలుస్తారో చెప్పలేం కదా అన్న భావన కూడా ఉంది.
అవును.
అందువల్ల బీహార్ రాజకీయాలు వేరు, ఆంధ్ర రాజకీయాలు వేరు. బీహార్ రాజకీయాల్లో నితీష్ కుమార్ ఆర్జేడీ అలాగే కాంగ్రెస్తో ఇండియా కూటమిలో ఉంటే 40 సీట్లలో అత్యధిక సీట్లు ఇండియా కూటమికి వెళ్తాయి.
హ్మ్.
దాన్ని నివారించడానికి నితీష్ కలుపుకున్నారు. andhrapradesh లో ఇండియా కూటమికి వెళ్ళే వాళ్ళు ఎవరు లేరు కదా, వైసీపీ లేదు, tdp లేదు, ఏమనంటే ఎన్డీఏకే వచ్చేవాళ్ళు.
అవును. హ్మ్.
అందువల్ల ఇక్కడ ఆలోచిస్తున్నారు.